అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 53వ శ్లోకము భావంతో. విభక్త త్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్రా త్రితయమిదమీశానధయతే పునఃస్పృష్టం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజఃసత్వం బిభ్రత్తమా ఇది గుణానాం త్రయమివ. భావము: ఈశ్వరుని ప్రియురాలా, నీ ఈ మూడు నేత్రాలు అలంకారపు కాటుక కలవేయి వేర్వేరుగా స్పష్టముగా గోచరిస్తున్న తెలుపు, ఎరుపు, నలుపు రంగులతో ఉన్నవి. ప్రళయకాలంలో లీనమైన ఈ లీనావస్థనే కాటుక నలుపు తెలియజేస్తున్నది. బ్రహ్మ, విష్ణు, రుద్రులను తిరిగి కల్పాదిలో సృజించుటకు మూల పదార్థములైన సత్వ రజస్తమో గుణాలను సిద్ధపరిచినవా ఏమో అన్నట్లుగా ప్రకాశిస్తున్నవి. సత్వానికి తెలుపు, రజస్సుకు ఎరుపు, తమస్సుకు నలుపు వర్ణాలు సంకేతము. శ్రీమాత్రే నమః.